అమర్ హై, అమర్ హై. అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు, అల్లూరి సీతారామరాజు.
క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు అల్లూరి సీతారామ జయంతి సందర్భంగా 82వ జయంతి సందర్భంగా అల్లూరి సీతారామరాజుకి గార్లాండ్ చేయడం జరిగింది. అల్లూరి సీతారామరాజు భారతదేశంలో బ్రిటిష్ వారికి ఎదిరించి ఆయన వాళ్ళ గుండెల్లో గుబులు పుట్టించి బాగానే సాయుధ 127th birthday సందర్భంగా అల్లూరి సీతారామరాజు బ్రిటిష్ వారిని గుండెల్లో దడ పుట్టించి వారికి మన స్వతంత్రం రావడానికి అల్లూరి సీతారామరాజు ఎంతో కృషిపడ్డారు.
127 years.
దొంగచాటున అల్లూరి సీతారామరాజును బ్రిటిష్ వారు చంపడం జరిగింది.
తెలిసి సరిపోతుందా? రాజ్ కుమార్ అన్న కూడా తెలుసు. రైట్ అన్న.
రోటరీ క్లబ్ ఆఫ్ NIZAMABAD ఆధ్వర్యంలో ఈరోజు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారి యొక్క జయంతి జరపడం జరిగింది.
చెప్తారా?
అయితే రోటరీ క్లబ్ ఆఫ్ NIZAMABAD సమాజ సేవతో పాటు, హెల్త్ క్యాంప్స్తో పాటు, స్కూల్స్ యొక్క బుక్స్ డిస్ట్రిబ్యూషన్స్తో పాటు ఈ దేశభక్తి చేసిన వారి యొక్క జయంతి కూడా జరపడం రోటరీ క్లబ్ యొక్క ఆనవాయితీ. అయితే దీని యొక్క ప్రత్యేకమైన ఉద్దేశం అంటే ఈ జయంతి జరపడం కేవలం అంతవరకే సీమితం కాకుండా ఇటువంటి మహనీయుల యొక్క చరిత్ర వచ్చే తరానికి తెలియాలి.
హలో,
ఈ యొక్క మహనీయులు భారత యొక్క స్వతంత్రం రానివ్వటానికి వారి యొక్క ప్రాణాలు త్యాగం చేస్తూ భారతదేశం సుస్థిరంగా ఉండాలి, బాగుండాలి, దేశభక్తితో కూడినటువంటి యొక్క వాతావరణం భారతదేశంలో ఉండాలి అనే ఒక మహనీయుల యొక్క త్యాగాలు వాళ్ళు చేసి మనకు స్వాతంత్రం తీసుకొచ్చారు.
నాకు తెలుసు అన్న, తెలుసు, నాకు తెలుసు అన్న, తెలుసు.
అయితే యువతరం ఏదైతే ఉందో ఇటువంటి యొక్క మహనీయులు జయంతి ఎందుకు జరుపుతున్నాం, వారి త్యాగాలు ఏంటి అనే ఒక విషయాన్ని చూసినట్టయితే వాళ్ళలో కూడా ఒక దేశభక్తి వస్తుంది, అలాగే వాళ్ళలో కూడా ఒక స్ఫూర్తి వస్తుంది. అయితే నేను ఈరోజు మన మీడియా ద్వారా రోటరీ క్లబ్ ఆఫ్ NIZAMABAD తరఫున కోరేది ఒకటే, ప్రతి వచ్చే యువతరం మాత్రం ఇటువంటి ఒక మహనీయుల యొక్క చరిత్ర చదవాలి, వారి వారి యొక్క జీవితంలో ఒక కొత్త మార్పు తీసుకురావాలి, దేశభక్తితో చాటినటువంటి వారి జీవితం గడపాలని మా రోటరీ క్లబ్ ఆఫ్ NIZAMABAD యొక్క కోరిక. భారత్.